విశ్వాసం మరి గలతీలకు రాసినటువంటి పత్రిక ఐదో అధ్యాయం ఇరవై రెండు వచనంలో రాయబడింది కదా. ఇది ఒక ఆత్మఫలముగా మనము చూస్తున్నాం. విశ్వాసం, మనం దేవునిలో విశ్వాసం ఎలాగా ఉండాలి అంటే, మనం బైబిల్లో అనేక చోట్ల మరి పక్షిరాజు గురించి రాయబడింది కదా. మరి పక్షి అంటే పక్షులన్నిటిలో కూడా చాలా బలమైన పక్షిగా మనము చూస్తున్నాం. పక్షి పక్షిరాజు వలె విశ్వాసులు ఉండాలని దేవుని వాక్యంలో అనేక చోట్ల గమనిస్తున్నాం. పరిశుద్ధాత్మ దేవుడు విశ్వాసిని పక్షిరాజుతో పోలుస్తున్నాడు. ఎందుకంటే విశ్వాసి పక్షిరాజు వలె రెక్కలు చాపి ఆత్మీయ అనుభవంలో పై పైకి ఎగిరిపోవాలి. అంటే ఎంతవరకు? క్రీస్తు శిరస్సు వరకు ఎదిగిపోవాలి. మరి విశ్ విశ్వాసిని పక్షిరాజుతో పోలుస్తున్నారంటే తప్పకుండా మనం మరి ఈ విశ్వాసి పక్షిరాజు యొక్క స్వభావములను మనం ఈరోజు తెలుసుకుందామండి. విశ్వాసం హెబ్రీలకు రాసినటువంటి పత్రిక పదకొండు ఆరులో వ్రాయబడింది కదా, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టమై ఉండుట అసాధ్యము. మరి కీర్తనల గ్రంథం నూట మూడు ఐదులో కూడా ఈ పక్షిరాజు గురించి ఏం రాయబడిందంటే, పక్షిరాజు యవనం వలె నీ యవనము క్రొత్తదగుచుండునట్లు మేలుతో నీ హృదయమును తృప్తిపరుచున్నాడు. మరి పక్షిరాజుల వలె విశ్వాసి బలంగా ఉండాలని పౌలు భక్తుడు కూడా ఎఫెసీ సంఘమునకు లేఖ రాస్తూ మరి ఎఫెసీ ఆరు పదిలో రాయబడిన విధంగా, తుదకు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. ప్రభు యొక్క మహాశక్తిని బట్టి ప్రభువునందు బలవంతులుగా ఉండాలని ఇక్కడ హెచ్చరిస్తున్నట్లుగా చూస్తున్నాం. విశ్వాసి ప్రభుతో బలమైన విశ్వాసం కలిగి ఉండాలి. మరి నీవు యెహోవా కొరకు ఎదురు చూస్తూ ఆయనలో ఆంద ఆనందిస్తూ పక్షిరాజుల వలె దినదినము నూతన బలము పొంది ఉన్నతమైన ఆత్మీయ అనుభవంలోనికి ఎక్కలేనంత ఎత్తైన కొండకు మరి పరిశుద్ధమైన అనుభవంలోనికి చేరుకోవాలని మరి ఆ విధంగా మనం జీవించాలి. మరి యెషయా నలభై ఒక ముప్పై ఒకటో వచనంలో మనం గమనించుకున్నట్లయితే, యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుదురు, వారు పక్షిరాజుల వలె రెక్కలు చాపి పైకి ఎగురుదురు, అలయక పరిగెత్తుదురు, సొమ్మసిల్లక నడిచిపోదురు. మరి యెహోవా కొరకు ఎదురు చూచు వాళ్ళు ఎలాగుంటారంటే నూతన బలమును పొందుకుంటారు. మరి పక్షిరాజు రెక్కల గురించి మనం చూసుకున్నట్లయితే అవి రెక్కలు చాలా బలమైనటివిగా చూస్తున్నాం. మరి రెక్కలలో ఉన్నటువంటి ఎముకల నిర్మాణాన్ని కూడా అది ఒక వృత్తాకారంలో ఉంటున్నట్లుగా మనము గమనించగలుగుతాం. ఏ పక్షికి కూడా ఇలాంటి ఆకారం నిర్మాణము లేదు. మరి పక్షిరాజు అతి వేగంగా ఎగరగలుగుతుంది. దాదాపు మనం చూసుకున్నట్లయితే ఒక గంటకు నూట అరవై నుంచి రెండు వందల కిలోమీటర్ల వేగంతో ఇది ప్రయాణిస్తుంది. మరి విశ్వాసి కూడా దేవునిలో ఆనందిస్తూ ఆత్మీయ యాత్రలో అతి వేగంగా ప్రయాణించాలి. మరి అందుకే భక్తుడు అంటాడు కదా, యెషయా యెషయాలో యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలమును పొందుకుంటారు. మరి నూతన బలమును మనము పొందుకోవాలి, ఎదురు చూడాలి యెహోవా కొరకు. మరి కీర్తనల తొంభై ఒకటిలో కూడా ఏమని రాయబడిందంటే ఇక్కడ ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును. మనం దేవుని రెక్క నీడలో ఆశ్రయం కలిగి జీవించినట్లయితే మనకెంతో మేలు. మరి మనం గమనించుకున్నట్లయితే పక్షిరాజు గురించి, పక్షిరాజు కన్నులను మనం చూసినట్లయితే అవి పక్షిరాజు కన్నులు చాలా శక్తి గలవిగా ఉంటాయి. దాని చూపులు ఎంతో తీక్షణమైనటువంటి పదునైనటువంటి చూపులు. అది కొన్ని వందల మైళ్ళ దూరంలో ఉన్న దానిని కూడా చూడగల శక్తి దానికి ఉంటుంది. మరి అది పైకి ఆకాశంలో ఎగురుచున్నప్పుడు క్రింది వాటిని కూడా, క్రింద ఉన్నటువంటి వాటిని కూడా అవి చూడగల శక్తి వాటి కనులకు ఉన్నాయి. కొన్ని వందల మైళ్ళ దూరంలో ఉన్నదాన్ని కూడా అది చూడగలదు. మరి అలాగనే సూర్యుని నేరుగా సూటిగా ఈ పక్షి మాత్రమే దాని కన్నులతో చూడగలదు. సూర్యుని చూడగలిగినటువంటి శక్తి మరి ఏ జీవికి కూడా కనబడలేదని మరి శాస్త్రజ్ఞులు కూడా అంటుంటారు. మరి అంతటి శక్తివంతమైనటువంటి కన్నులు పక్షిరాజువి. పక్షిరాజు ఏ విధంగా ఏకదృష్టితో సూర్యుని చూసి బలమును పొందుకుంటుందో అలాగే విశ్వాసులమైనటువంటి మనము ఎవరి వైపు చూడాలంటే మనము నీతి సూర్యుడు అయినటువంటి ప్రభు తట్టు చూస్తే చూడాలి. అలాగే నూతన బలంని మనము పొందుకోవాలి. పక్షిరాజు కన్నులు మానవుల కన్నుల కంటే ఎనిమిది ఎనిమిది రెట్లు శక్తివంతమైనట్టుగా మనము చూస్తున్నాం. మరి ఒక విశ్వాసిగా మనం ఏమని ప్రార్థించాలంటే, ప్రభువా, ఈ యుగ సంబంధమైన దేవత నా కన్నులకు గ్రుడ్డితనమును కలగజేసింది, నీ కార్యములను చూడలేక గ్రహించలేక ఉన్నాము. నా కన్నుల మీద ఉన్నటువంటి పొరలను తీసివేయి, రాల్చివేయి అని మనము ప్రార్థించాలి. ఎందుకంటే మన దేహమునకు దీపం ఏంటంటే కన్నే కదా. మా మన మనోనేత్రములను వెలిగించమని మనము ప్రార్థించేవారిగా ఉండాలి. నా కనులకు వెలుగు నీవు, నువ్వు నిన్ను చూడగలిగినటువంటి కనులను నాకు దయచేయమని మరి అనుదినము మన ప్రార్థనలో ప్రార్థించాలి. మరి పరిశుద్ధ గ్రంథంలోని మర్మములను గ్రహించినట్లు, పరలోక దర్శనములను చూడగలిగినట్లు మన ఆత్మీయ నేత్రములను వెలిగించమని మనము ప్రార్థించాలి. మన కన్నులు వేటిని చూస్తున్నాయి? మనం చాలాసార్లు మనం కన్నులు లోకంలో ఉన్నటువంటి వా వాటి వైపు చూస్తుంటాయి. మరి ఒకసారి మరి రెండో రాజుల గ్రంథము ఆరో అధ్యాయం పదిహేడో వచనం ఒకసారి గమనించుకున్నట్లయితే ఇక్కడ యెహోవా నీవు చూచునట్లు దయచేసి వీని కండ్లను తెరువమని ఎలీషా ప్రార్థన చేయగా యెహోవా పనివాని కండ్లను తెరవజేసెను గనుక వాడు ఎలీషా చూచున్నటువంటి పర్వతమును అగ్ని గుర్రముల చేత రథముల చేతను నిండియుండుట చూచెను. చాలాసార్లు మనం ఎలాగుంటామంటే మరి ఇక్కడ ఈ ఎలీషా యొక్క పనివాడిని చూసుకున్నట్లయితే మరి అతనికి ఉన్నటువంటి కనులను కండ్ల ఆ పనివాని కండ్లను తెరవచేయమని ఇక్కడ మరి ఎలీషా ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. మరి పనివాడు ఏం చేస్తున్నాడంటే దైవజనుడు పద పదహైదో వచనంలో మనం గమనించుకున్నట్లయితే దైవజనుడైన అతని పనివాడు పెందలక్కడ లేచి బయటికి వచ్చినప్పుడు గుర్రములను రథములను గల సైన్యము పట్టణము చుట్టూ ఉండుట కనబడెను. అంతటా అతని పనివాడు, అయ్యా నా ఏలినవాడా, మనం ఏమి చేయుదుమని ఆ దైవజనునితో చెప్తాడు. మరి మనం కూడా ఏం చేస్తామంటే ఉదయాన్నే లేచినప్పుడు మరి ఎవరిని వెతుకుతున్నాము, దేన్ని వెతుకుతున్నాము, ఎవరి వైపు చూస్తున్నాము, మన కళ్ళు మన దృష్టి దేనిపైన ఉంచుతున్నాము, మనల్ని మనము గమనించుకోవాలి. మనం లోకం వైపు చూసుకున్నట్లయితే మరి ఇలాగనే ఉంటుంది. మరి ఇక్కడ ఎలీషా ఏమని చెప్తున్నాడంటే అతనికి ఉన్నటువంటి పనివాని కండ్లను తెరవచేయుమా అని మరి ప్రార్థించినప్పుడు ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాము. కీర్తనల గ్రంథంలో కూడా మరి దావీదు మహారాజు ఏమని చెప్తాడంటే, నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైనటువంటి సంగతులను చూచినట్లు నా కనులను తెరువుము అని ప్రార్థిస్తున్నట్లుగా చూస్తున్నాం. మనం కూడా ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి జీవించాలి అని జీవించాలి. మరి పక్షిరాజు గురించి చూసుకోవాలంటే రెండవదిగా పక్షిరాజు ఆహారం, అది ఎలాంటి ఆహారాన్ని తీసుకుంటుందంటే అతి శ్రేష్టమైనటువంటి ఆహారంను తీసుకుంటుంది.
జీవం గల వాటినే భుజిస్తుంది, కానీ అది చచ్చిన వాటిని ముట్టదు. పక్షిరాజు పక్షిరాజువి చాలా పదునైన చూపులు కనుక అది బండ సందులలో దాగి ఉన్నటువంటి కుందేలు పిల్లలను, లేడీ పిల్లలను చూచి అతి వేగంగా వచ్చి బలమైనటువంటి తన పాదములతో పట్టుకొని ఎగిరిపోతుంది. మరి మనం ఏం చేస్తున్నామండి? మనం ఏ ఎలాంటి ఆహారాన్ని భుజిస్తున్నాం? శ్రేష్టమైనటువంటి ఆత్మీయ ఆహారమును, జీవాహారమును మనము అనుదినము భుజిస్తున్నామా? మనల్ని మనము ప్రశ్నించుకుంటు ప్రశ్నించుకుందామండి. మరి నీ సర్వ శరీరమునకు ఆరోగ్యం కావాలంటే విస్తారమైనటువంటి దేవుని వాక్యమును మనము భుజించాలి. మరి ఆత్మీయ ఆత్మీయంగా మనము బలపరచబడాలంటే దేవుని వాక్యమును భుజించేవారిగా ఉండాలి. మూడవదిగా చివరిగా ఏంటంటే పక్షిరాజు ఒకటువంటి ఆయుష్ను మనం చూసుకున్నట్లయితే పక్షిరాజు ఇది నిండు నూరేళ్ళు జీవిస్తుంది. దాని దినములు లెక్క సంపూర్తి కాకముందు అది చనిపోదు. ఎందుకంటే అది కొన్ని నియమాలను పాటిస్తుంది. దేవుడు పూర్ణ ఆయుష్ను ఇస్తానని మనకు వాగ్దానం చేశాడు కదా. కీర్తనలు తొంభై ఒకటి పదహైదులో చూసుకున్నట్లయితే, అతడు నాకు మొరపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను, అతన్ని విడిపించి అతన్ని గొప్ప చేసేదను, దీర్ఘాయు చేత అతన్ని తృప్తిపరచెదను, నా రక్షణ అతనికి చూపించెదను. మరి హిజ్కియా రాజుని కూడా చూసుకున్నట్లయితే మరి హిజ్కియా రాజు తన్ను తాను మరి మరి అనారోగ్యంతో ఉన్నప్పుడు మరి యెషయా ప్రవక్త వచ్చి మరి తన ఇండ్లను చక్కబెట్టుకోమని చెప్పినప్పుడు తను మరి ఏం చేస్తాడు హిజ్కియా రాజు? తన గోడ వైపు తిరిగి మీ నీ కృపలో నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థిస్తాడు కదా. మరి ప్రార్థించినప్పుడు మరి దేవుడు తిరిగి మరి హిజ్కియాకు పదహైదు ఏండ్ల ఆయుష్ను పొడిగించినట్లుగా మనము చూస్తాం. మనము దేవుణ్ణి ప్రేమిస్తే దేవుడు అపాయం నుండి మనల్ని తప్పిస్తాడు, దీర్ఘాయునిస్తాడు. మరి కొందరు విశ్వాసులు ప్రతి చిన్న విషయమునకు భయపడతారు కదా. భయపడలటు వలన ఉరి వస్తుందని మనకు వాక్యం బోధిస్తుంది కదా. మరి పక్షిరాజు అనారోగ్యంతో ఉన్నప్పుడు సూర్యుని తట్టు తేరి చూచి సూర్యుని కిరణాల ద్వారా స్వస్థతను పొందుకుంటుంది. విశ్వాసులమైనటువంటి మనం కూడా నీతి సూర్యుడమైన నీతి సూర్యుడైన యేసు వైపు చూచి మనమును మన ఆరోగ్యమును పొందుకోవాలి. పక్షిరాజు మరి అనారోగ్యం గురి కాగానే అది ఏం చేస్తుందంటే ఎత్తైన పర్వత శిఖరమునకు వెళ్ళి రెక్కలు చాపి కూర్చుని నేరుగా ఏకదృష్టితో సూర్యుని చూస్తుంది. అలా కొ కొన్ని గంటల పాటు ఆ విధంగా ఏకాంతంగా గడుపుతుంది. మరి మనం ఎవరితో గడుపుతున్నాం? మనము దేవునితో సహవాసం కలిగి జీవిస్తున్నామా? ప్రార్థనా జీవితం కలిగి జీవిస్తున్నామా? మరి సూర్యకిరణంలో పక్షిరాజు శరీరమును తాకగానే దానిలో ఉన్నటువంటి మరి బ్యాక్టీరియా క్రిములు నశించి నూతన బలమును అది పొందుకుంటుంది. ఎంత మంచి స్వభావం కదా! మరి విశ్వాసులమైనటువంటి మనం కూడా ఈ స్వభావమును అలవర్చుకోవాలి. నీతి సూర్యుని తట్టు చూడాలి. ఆయన సన్నిధిలో మనము ప్రార్థించేవారిగా ఉండాలి. ఈ కొద్ది మాటలను దేవుడు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.